నమస్తే, welcome to our channel. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, ముఖ్యంగా ఈ క్వశ్చన్ వ్యాపారస్తులందరికీ, చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా కాదు, ప్రతి వ్యాపారస్తులందరికీ బిజినెస్ చాలా డల్ అయిపోయింది, సడన్ గా పడిపోయింది, చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాము, లాభం రావట్లేదు, లాస్ వస్తుంది, బిజినెస్ నడవట్లేదు అసలు అనుకునే ఇబ్బంది పడుతున్న వ్యాపారస్తులందరికీ బిజినెస్ చక్కగా దినదిన అభివృద్ధిగా చక్కగా ఎప్పుడు సంతోషంగా మంచి బిజినెస్ రావాలి, మంచి వ్యాపారం రావాలి, ఎక్కువ లాభాలు రావాలంటే ఏం చేయాలి?
తప్పకుండా అమ్మా. బిజినెస్ రిలేటెడ్ ఎవరైతే ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు, లేదా ఈ యొక్క బిజినెస్కు కొన్ని కొన్ని పోటీగా కూడా ఎదురుగా ఒక బిజినెస్ వారు, ఇప్పుడు మనం ఇక్కడ ఒక హోటల్ ఉంది, ఇది బాగా నడుస్తూ ఉంది, ఎన్ని రోజులు నడుస్తుంది, ఎదురుగా ఇంకొక వాడు పెట్టే అన్ని రోజులు ఇది నడుస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి బిజినెస్, రోజు ఎక్సలెంట్గా కలెక్షన్ చాలా బాగుంది, ఇలాంటి సమయంలోనే ఇబ్బంది కలిగే సిచ్యువేషన్ ఉంటుంది. సో మన ఎదురుగా నైట్ నైట్ ఏదైనా షాప్ ఓపెన్ కావడమా, మనకు సంబంధించినటువంటి టిఫిన్ సెంటర్ ఏదైనా అక్కడ షాప్ ఓపెన్ చేయడమా ఎవరన్నా, లేదా అక్కడ ఓపెన్ అవుతుంది అతి త్వరలో అని చెప్పి ఏమైనా ఫ్లెక్సీ కట్టేయడాలా, ఇలాంటివి చూస్తూ ఉంటాం. అది ఏదైనా కావచ్చు. సో పోటీ ప్రపంచం ఇక్కడ ఒకడు బాగా సంపాదిస్తున్నాడు, వాడికి అక్కడ బాగుంది అంటే ఖచ్చితంగా అక్కడ వేరే ఒకరు ఇంకొక షాప్ పెట్టడమో ఇంకేదో ఒక చేసే పరిస్థితి ఉంటుంది.
అవును అవును, వెంటనే తయారైపోతారు.
విన్నారా? కనుక మన దగ్గర ఉన్నటువంటిది అనకూడదు, కానీ ఇక అది అట్లా ఉంటుంది. కనుక సో అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇక మరీ ముఖ్యంగా చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకొని పెద్ద తరహా అభివృద్ధి పొందేటువంటి సమయానికి డౌన్ఫాల్ అయిపోవడం.
అవును
చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుంటారు, వితిన్ 3 to 6 మంత్స్లోనే మంచి టాప్ పొజిషన్కి వెళ్తారు. ఆ సమయంలో పార్ట్నర్స్ గొడవలు రావడమా, లేదా ఆ యొక్క వర్కర్స్తో వీరికి ఇబ్బందులు రావడమా, లేదా ఇంకేదో ఒక సమస్య వచ్చి అది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును అవును
ఇది ఒక రకమైనటువంటి. ఇప్పుడు ఒక 10 ఎకరాలు ఉన్నటువంటి ఒక భూ ఆసామి వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకుంటాడు, అద్భుతంగా కారులో తన యొక్క ఏదైతే పొలం ఉందో, అంటే జనరల్గా చెప్తున్నా నేను, 10 ఎకరాలు ఉన్న వాళ్ళు కష్టపడి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, రైతులు లేరు అని కాదు, ఉదాహరణ నేను చెప్తున్నా. 100 ఎకరాల ఆసామి అనుకోండి, వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకుంటాడు, అద్భుతంగా కారులో ఒక 4 రౌండ్లు వేస్తాడు, చూసుకుంటాడు, ఓకే, అతని పేరు సత్యనారాయణ అనుకుందాం. ఇదే సత్యనారాయణ గల వ్యక్తి అదే వారి యొక్క భూమిలో దాన్ని ఏమంటారు, లీజుకు తీసుకొని వర్క్ చేయడము లేదా అందులో కూలీ పని చేయడము ఉండేటువంటి వారు ఉంటారు. యజమాని పేరు అదే, కింద వర్కరు పేరు అదే. సో జాతకరీత్యా కుజుడు చాలా మంచి స్థానంలో కానీ, కుజుడు ఈ యొక్క చంద్రుడు చంద్రమంగళ యోగం అంటారు, ఇలా కలిసి ఉండేటువంటి వారికి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు విపరీతమైన రాజయోగం ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
సో తను ఆ విధంగా అద్భుతంగా కారులో తిరిగాడు. సో ఇతని జాతకంలో ఈ యొక్క కుజుడు సరైనటువంటి స్థానంలో లేడు, ఇబ్బందికరంగా ఉంది, లేదా కుజుడు కర్కాటకంలో నీచబడి ఉంది అనుకుందాం. సో అదే భూమిలో అతను పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ముందు మన జాతకరీత్యా మనం చేసేటువంటి బిజినెస్ మనకు సూట్ అవుతుందా సూట్ కాదా, సెట్ అవుతుందా సెట్ కాదా ఓకే, అవును కదా.
ఓకే, చూసుకోవాలి.
ఇప్పుడు మన బ్లడ్ గ్రూప్ ఏంటిది, మన బ్లడ్ గ్రూప్కు సంబంధించింది బ్లడ్ అవసరం ఉన్నప్పుడు అదే బ్లడ్ గ్రూపు మనం తీసుకోవాలి అంతే.
అవును
అయితే మన శరీరానికి పడేటువంటి టాబ్లెట్స్ కూడా ఉంటాయి కొన్ని, యాంటీబయాటిక్ కానీ కొన్ని కొన్ని, లేదా స్కిన్ ఎలర్జీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును అవును అవును, శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది.
సో ఎస్, సో ఇక్కడ కూడా ఈ యొక్క జలతత్వము, భూతత్వము, వాయుతత్వము, అగ్నితత్వము, ఇలా కొన్ని కొన్ని తత్వాలకు సంబంధించినటువంటి రాశులు ఉంటుంది. ఇప్పుడు మేషం వచ్చేసి మనకు అగ్నితత్వం, దాని తర్వాత వృషభం వాయుతత్వం, మిథునం భూతత్వం, దీని తర్వాత మళ్ళా ఈ యొక్క కర్కాటకం జలతత్వం. అంటే కర్కాటక లగ్నం అయింది అనుకోండి, నేను పెట్రోల్ మన అతను వెళ్ళి కొంతమేర ఈ యొక్క ఏదైనా కుజునికి సంబంధించింది కానీ లేదా కరెంటు రిలేటెడ్ కానీ కొంత ఫైర్ రిలేటెడ్ కానీ ఏమైనా ఉంటే ఇబ్బంది అవుతుంది. తను నావీలో కానీ లేదా మిల్క్ రిలేటెడ్ కానీ కొన్ని కొన్ని ఇంకా ఉంటాయి చాలా బిజినెస్లు.
ఓకే
ఉదాహరణకు నేను చెప్తున్నా, ఇటు దిక్కు ఉండాలి. ఒకవేళ వీరికి 11వ భావంలో కేతువు వృశ్చికంలో ఉన్నట్టయితే పువ్వులకు సంబంధించి అద్భుతంగా కూడా పైకి వస్తారు చెప్తున్నా. ఇట్లా శనేశ్వరుడు వీరికి మంచి స్థానము, మంచి స్థానం అంటే లగ్నం ఉదాహరణకు మీ కర్కాటకము మిథునము అయింది అనుకుందాం.
ఓకే.
అయితే అక్కడి నుండి ఆరో భావము ఎనిమిదో భావాలు ఒకటే కాకూడదు. సో శని ఏమిటి మనకు ఇనుము రిలేటెడ్. ఇనుము రిలేటెడ్ అంటే ఇప్పుడు ఈ యొక్క వంటకు సంబంధించి కానీ, అదేవిధంగా క్యాటరింగ్కు సంబంధించింది కానీ కొంత ఉంటుంది. సో వీరి జాతకంలో బాగాలేదు అనుకుంటే హోటల్ పెట్టినా లేదా ఇంకేమైనా పెట్టినా ఇబ్బంది ఎదురైంది.
ఓకే.
అంటే పెట్టొచ్చు ఎప్పుడు ఆ దశ అంతర్దశలు కానీ వాటిపై ఏమైనా శుభగ్రహాల దృష్టి ఉందా అనేటువంటిది కానీ చూసుకొని మనం ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
ఏ టైంలో చేస్తే బాగుంటుంది. టైం కాని టైంలో నేను బస్సు కోసం వెయిట్ చేస్తా అంటే బస్సు రాదు. ఆ బస్సు వచ్చే సమయం ఎప్పుడు మనం కనుక్కొని ఆ సమయానికి ఒక 1-2 మంత్స్ ముందు మనం గ్రౌండ్ వర్క్ చేసుకొని తప్పకుండా మనం ఆ యొక్క బిజినెస్ మొదలు పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సో ఇలా బిజినెస్ రిలేటెడ్ ఒకవేళ మేము పెట్టి ఉన్నాము, మాకు కొంతమేర సక్సెస్ అనేటువంటిది రావడం లేదు, ఇబ్బందికరంగా ఉంది అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరము. సో ఇక్కడ వీరి యొక్క షాప్లో తప్పకుండా పడమరం సైడ్గా రాధాకృష్ణుని యొక్క వాల్ పోస్టర్ను పెట్టుకోవాలి. రాధాకృష్ణుని యొక్క వాల్ పోస్టర్ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
ఒకటి. రెండవది, రెండు హంసలు కానీ లేదా నెమలులు కానీ ఉన్నటువంటి పిక్ అయినా పెట్టుకోవాలి. ఇక వీరి యొక్క ఎంట్రన్స్ వద్ద ఒక అద్దాన్ని నిర్మించే ప్రయత్నం చేయాలి. ఎంట్రన్స్ వద్ద, ఆ యొక్క ముఖద్వారం వద్ద. ఇక ఆ యొక్క మన బిజినెస్ చేసేటువంటి ఏరియాలో ఎక్కడైనా ఒక మూలన ఆ యొక్క గాజు బౌల్లో మనకు రాళ్ళ ఉప్పును పోసి పెట్టాలి. ఎక్కడైనా కూడా రాళ్ళ ఉప్పును పోసి పెట్టే ప్రయత్నం చేయండి. ఇక మరీ ముఖ్యంగా ఇంకా కూడా గుమ్మానికి మనకు ఈ యొక్క మెయిన్ గుమ్మం అంటే ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఇక్కడ కొంతమేర అలోవీరాకు సంబంధించినటువంటి చెట్టు కానీ అలోవీరాకు సంబంధించినటువంటిది అవి కానీ వేలాడదీసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక తెల్లటి ప్లేటులో చక్కగా కూడా రాళ్ళ ఉప్పును పోసి చక్కగా నిమ్మకాయను కట్ చేయాలి. నిమ్మకాయను కట్ చేసి ఆ నిమ్మకాయ వక్కలను అదే విధంగా పెట్టి పసుపు కుంకుమ వేసి పెట్టాలి. ఇవి ఒక్కటేసారి చేయండి. ఇవి చక్కగా కూడా రోజుకొకటి చొప్పున, అంటే ఉదాహరణకు ఇవాళ ఒక మంగళవారం అయింది అనుకుందాం. ఈ మంగళవారం రోజు తప్పకుండా ఒక పరిహారం చేసుకోండి. సో బుధవారం ఒక పరిహారం, గురువారం ఒక పరిహారం. మనం ఇప్పుడు సుమారుగా 4 చెప్పాం. అద్దము శుక్రవారం రోజు తెచ్చిపెట్టండి. ఓకే. దీని తర్వాత ఈ రాళ్ళ ఉప్పుకు సంబంధించింది కూడా మంగళవారము లేదా శుక్రవారం చేయండి.
ఏది ఒక మూలన పెట్టేది. ఇక అలోవీరా అనేటువంటిది బుధవారం రోజు. ఇక నిమ్మకాయని కట్ చేయడము అనేటువంటిది శుక్రవారం రాహుకాలం సమయం.
ఓకే.
ఇట్టి సమయాలలో ఎవరైతే చేస్తారో 100కు 100% వీరి వ్యాపార స్థలం అనేటువంటిది అభివృద్ధి అవుతుంది.
ఓకే.
ఖచ్చితంగా.
4-5 remedies చెప్పారు, ఎవరికి ఏది వీలుంటే అది చేసుకోండి. అందుకంటే 4 చేసుకోవచ్చా?
4 చేయండి.
సూపర్. అంతకంటే ముందుగా ఏ వ్యాపారం మొదలుపెట్టినా మొదలుపెట్టే ముందే జాతక పరిశోధన చేసుకొని మనకి ఏది కలిసి వస్తుందా అది చూసుకుని వెళితే లాస్ అవ్వకుండా ఉంటాము, టైం వేస్ట్ అవ్వదు.
ఖచ్చితంగా కదా అమ్మ. అంతే
ఆల్రెడీ చేసేసాము లాస్లో ఉన్నాము అన్న కూడా మళ్ళీ చెక్ చేయించుకోవచ్చు కదా గురుగారు.
అంతే అంతే.
remedies పరిహారాలు ఉంటాయి కదా జాతక పరంగా కూడా. సో అలాగే ఇంట్లో చేసుకునే remedies కూడా చెప్పారు గురుగారు, చేసుకోండి అందరూ. నమస్తే గురుగారు.
మహాదేవ.